Welcome to M C T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఫెంగల్ తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం. ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి. madanapalle పట్టణంలో పలు ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య చర్యలను పరిశీలించిన ఎమ్మెల్యే. ఆన్లైన్ చేయడం కోసం madanapalle తహసీల్దార్ తనను వీఆర్ఓ ద్వారా లక్ష రూపాయలు డిమాండ్. వాస్తవం మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఆరోపణ. త్వరలో అధికారుల అవినీతిపై ఒక ఫోరం ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తానన్న మాజీ ఎమ్మెల్సీ. ఫెంగల్ తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. నేడు madanapalle పట్టణంలోని పలు లోతట్టు ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈయన వెంట మున్సిపల్ కమిషనర్ ప్రమీల, సిబ్బంది ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు అనవసరంగా బయట తిరగవద్దని, ఎక్కడైనా కాలువ నిండి వీధుల్లోకి ప్రవహిస్తుంటే మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని సూచించారు.
సోమవారం కదా
नहीं भैया, बारिश को गो फ्लड्स।
మన మున్సిపల్ స్కూల్స్ అన్ని హాలిడే ఇచ్చాము మనం.
Entire డిస్ట్రిక్టే హాలిడే.
Very good.
Sir, నేను సార్, నాకు హెల్త్ బాగాలేదు సార్, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. వర్క్ అయితే అలాగే చేసుకుంటున్నాను సార్. ఇప్పుడు ఏ రోజు జరుగుతుంది. ఆయన నాగేంద్ర సార్ అయితే ఒకేమైనా నాకు ఇబ్బంది పెడుతున్నాను సార్. ట్రీట్మెంట్కి పోవాలి సార్.
हमें सभी आदमी बैठी ना కావాలి. ఆడే ఉండమ్మా, ఆడే ఉండు, రావద్దు.
पानी का वैसे कितना ये करे तो भी बल्ला बदनाम हमना करता है।
బాలకృష్ణ మార్చేసి ఇమీడియట్గా ఈరోజు తీసేసి ఇక్కడ నుంచి ఈశ్వరమ్మ కాలనీ.
कौन हो तो रिसीव करता नहीं, जवाब देता नहीं।
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సమయకి మేము రెస్టోర్ చేస్తూ సెకండ్ సమయకు వేరే వాళ్ళకి అపాయింట్ చేయండి. మళ్ళీ ఇష్యూ లేకుండా కమిషనర్ గారు ఫాలో అప్ చేస్తారు దీనికి. చూసుకొని యథావిధిగా పనిచేయండి.
ఈరోజు ఏదైతే మనకు తుఫాన్ ఉందో ఆ తుఫాన్ క్రమంగా ఎక్కడైనా పట్టణంలో నీళ్లు ఎక్కువై ఏరియాస్ ఏమన్నా రోడ్లు కానీ ఏరియాస్ కానీ ఎక్కడన్నా ఎక్కువ నీళ్ళు వచ్చి కష్టాలు ఉన్నాయా అని చెప్పి మన మున్సిపల్ కమిషనర్ గారు నేను తిరగడం జరిగింది. ఎక్కడ ఏ ఇష్యూ కూడా ఉన్నా తక్షణం శానిటేషన్ స్టాఫ్ అటెండ్ అవుతుంది. దయచేసి మీరు కాల్ చేయండి. తప్పకుండా దానికి ఏదైనా ఇష్యూస్ ఉన్నా, వర్షం నీళ్ళు ఎక్కడైనా ఎక్కువ నిలబడినా, ఏదైనా సమస్య ఉన్నా ప్రభుత్వంలో తక్షణం ప్రజా సమస్యలపైన స్పందించే బాధ్యత మాది. ఎట్టి పరిస్థితుల్లో స్పందించి దాన్ని పరిష్కారం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా మున్సిపల్ శాఖ తప్పకుండా మీకు సకాలంలో అందుబాటులో ఉంటుంది. కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. మేము కమిషనర్ గారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఏ సమస్య ఉన్నా కూడా తక్షణం మీకు అందుబాటులో ఉంటారని చెప్పి సార్.
ఆన్లైన్ చేయడం కోసం madanapalle తహసీల్దార్ లక్ష రూపాయలు డిమాండ్ చేశారని మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఆరోపించారు. నేడు madanapalle తహసీల్దార్పై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. తహసీల్దార్ తన వద్ద లక్ష రూపాయలు డిమాండ్ చేసిన మాట వాస్తవమేనని స్పష్టం చేశారు. పోతబోల పంచాయతీలో తన కుమార్తె పేరు మీద ఉన్న ముప్పై సెంట్ల వ్యవసాయ భూమి ముటేషన్ చేయడం కోసం దరఖాస్తు చేసుకోగా తన పిఏ రాజేంద్ర తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి ఫైల్పై ఆరా తీయటం జరిగిందన్నారు. ఆ తరువాత తన వద్దకి వీఆర్ఓ వచ్చి లక్ష రూపాయలు తహసీల్దార్ అడ్వాన్స్గా ఇమ్మన్నారని, మరికొంత మొత్తాన్ని ముటేషన్ అయిన తరువాత ఇవ్వాలని అడగడం జరిగిందన్నారు. ఈ విషయాన్ని madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా దృష్టికి తీసుకువెళ్లడంతో తాను విచారణ జరిపించి వాస్తవాలు తెలుసుకుంటానని చెప్పడంతో తనపై అధికారులకు ఫిర్యాదు చేయలేదని వివరించారు. ఎటువంటి వివాదాలు లేని తమ సొంత పొలాన్ని ముటేషన్ చేయడానికి లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే ఇక పేదల పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో తాను అధికారుల అవినీతిపై ఫోరం ఏర్పాటు చేసి పేదలకు న్యాయం చేసేందుకు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తానని తెలిపారు.
నేను నరేష్ కుమార్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్సీ. ఇక్కడ ఇటీవల నాకు ప్రత్యక్షంగా ఎదురైన అనుభవం ఏమంటే, నా కూతురు ఒక ముప్పై సెంట్లు రిజిస్టర్ అయినప్పుడు దాని తర్వాత దీన్ని వన్బీకి కావాలని పంపించాను. మీ రెవెన్యూ రికార్డ్స్ మ్యూటేషన్ కావాలని పంపిస్తే ఆ రెవెన్యూ రికార్డ్స్ మ్యూటేషన్ కోసం విఆర్ఓ వచ్చి ఎంఆర్ఓ మీ దగ్గర లక్ష రూపాయలు అడగమన్నారు సార్ మొదట్లో. తర్వాత పోనీలో యాభై వేలు అడగని చెప్పి పంపించినారు సార్. యాభై యాభై ఐదు వేలు మిగతా అందరికీ కావాలని చెప్పి పంపించడం జరిగింది. దాని తర్వాత నేను ఈ స్టేట్ ఆఫ్ అఫైర్స్ని చూసి ఏం జరుగుతుంది అర్థం కాక ఒకసారి నేను మా కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని చెప్పాను నేను, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది విచ్చలవిడిగా ఈ విధంగా పబ్లిక్ ఈ విధంగా పడతా పోతా వస్తే ముప్పై సెంట్లు రిమోట్గా విలేజ్లో పోయిన తర్వాత ముప్పై సెంట్లు రిమోట్ విలేజ్లో ఇటువంటి అమౌంట్స్ అడిగేది మొదలు పెడతా పోతా వస్తే సామాన్యుల పరిస్థితి ఏమి, ఇది రెక్టిఫై చేయకపోతే కనుక పబ్లిక్ చాలా ఇబ్బంది పడతారు, దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పారు. దాని తర్వాత ప్రాసెస్ నేను సబ్ కలెక్టర్ గారు కూడా సబ్ కలెక్టర్ గారు ఒక కాల్ ఇచ్చారు, పేపర్లో చూశారు. ఎవరైనా సరే రెవెన్యూ అథారిటీస్ పైన దాని అవకతవకల పైన ఉంటే స్టేట్మెంట్ ఇవ్వమంటే నేను కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ కాపీ కూడా మీకు ఇస్తాను. నాకు అర్థమవుతా ఉన్నది ఏమంటే, ఈ వన్ బీలు పెట్టే ప్రొసీజర్ ఎందుకు పెట్టారంటే, గతంలో రిజిస్ట్రేషన్ కావాలంటే ఎవరంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటూ పోయినప్పుడు చాలా వరకు ఇబ్బందులు జరిగేది. కాబట్టి రెవెన్యూ వాళ్ళు దీన్ని కరెక్ట్గా జెన్యున్గా ఎవరెవరికి భూమికి సంబంధించిందో ఆ భూమి తెలుసుకుని వన్ బి ఇస్తే వాళ్ళు మాత్రమే రిజిస్టర్ చేస్తే కొన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఈ చట్టం పెట్టడం జరిగింది, ఈ డైరెక్షన్ హైకోర్టు ఇవ్వడం జరిగింది. అయితే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ప్రతి తానా వన్ బీలకు ఈ విధంగా ఎగ్జాబిటెంట్ అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మేము నిర్ణయం తీసుకోవడం ఏమంటే, ఇటువంటి ప్రొసీజరల్ ఆస్పెక్ట్ పైన పబ్లిక్ ఒక చట్టం, ఒక అడిషనల్గా ఒక చట్టం పెట్టి ఒక ప్రొసీజర్ కానీ చట్టం పెట్టినప్పుడు చట్టం మీద ఉండే ప్రొసీజరల్ ఆస్పెక్ట్స్ విషయం పైన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ ఇష్యూస్ అన్ని తీసుకుపోయేసేసి న్యాయకోదులందరూ కూడా కలిపి ఒక ఫోరంగా ఏర్పడి బాధితులందరికీ అండగా ఉండేందుకు చర్యలు చేపడతామని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఈ ఫోరం దగ్గరలోనే సారూప్య భావాలు కలిగిన అనేక మంది వకీలతో నేను మాట్లాడుతున్నాను. చాలామంది దీనికి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళు కంట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి, ఉచితంగానే చేస్తామని చెప్పి కంట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. బేసిక్గా ఎక్కువగా అదేవిధంగా ఈ లంచాల విషయంలో ఏ ఏ ఫోరంలో తీసుకుపోవాలనో ఏసీబీ అయితేనేమి, అదేవిధంగా లోకాయుక్త అయితేనేమి, ఇష్యూస్ అన్నింటిలో తీసుకుపోయి ప్రతి ఫోరంలో కూడా పేద ప్రజలకు అన్యాయం అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు, అవినీతిని నిరోధించేందుకు ఒక ఫోరంగా ప్రోగ్రెసివ్ భవనాన్ని అందరూ కూడా తోడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది పార్టీలకు అతీతంగా పేద ప్రజలు, సామాన్యులు ఎవరైతే డబ్బులు ఉండేవాళ్ళు ఎలాగో వాళ్ళు కోర్టుల్లో పోయి చేసుకోగలుగుతారు. సామాన్య ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా ఎవరైతే బాధ బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహకారం అందించేందుకు మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పేద ప్రజల కోసమే ఫైట్ చేస్తూ వచ్చాను. అయితే ఈ ఇష్యూస్ అనేది సర్ఫేస్ అయింది ఈ మధ్యనే నాకు డైరెక్ట్గా ఆ ప్రత్యక్షమైన అనుభవం వచ్చింది కాబట్టి ఇటువంటి ఇష్యూస్ నాకు చెప్తా వచ్చి చాలామంది నాకు ఈ విషయం పైన స్పందించి నన్ను కలవడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా మంచి కాజు, మా అందరికీ చాలా మంది బాధితులు ఉన్నాము, మా అందరికీ సపోర్ట్ చేయమని చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా మంచి మంచి ఫోరంగా ఏర్పడి ఈ విషయం పైన పోరాడతానని చెప్పి మనం చేసుకుంటున్నాం. ఈ ల్యాండ్ వచ్చి కురవపల్లి దగ్గర, అంటే madanapalle ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ముప్పై సెంట్లు. అది ముప్పై సెంట్లకు ఎంత అమౌంట్ అడుగుతున్నారు అంటే మిగతా వాళ్ళు కూడా ఎంత ఎంత అడుగుతున్నారో అర్థమవుతుంది. ముప్పై సెంట్లకు లక్ష రూపాయలు డిమాండ్ చేసి సరే యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు ఏమో నేను అడగడం అనేది దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమంటే ప్రతి ఒక్కరిని ఈ విధంగా పీడిస్తున్నారని చెప్పి తెలుస్తుంది.
నేటి సమాజంలో జరుగుతున్న సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండాలని Madanapalle two town S I Ravikumar తెలియజేశారు. నేడు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నందు ఆధ్వర్యంలో విద్యార్థులకు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ డాక్టర్ కృష్ణవేణి, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ రవికుమార్ మాట్లాడుతూ గతంలో చోరీలు, దోపిడీలు జరిగేవని, అయితే అవి ఎప్పుడో ఒకసారి జరిగేవన్నారు. అయితే ఇప్పుడు ప్రతి నిమిషం ఏదో ఒక చోట మనకు తెలియకుండానే మన డబ్బు సైబర్ క్రైమ్ ద్వారా చోరీ చేయబడుతుందని అన్నారు. ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్లు అందరికీ అత్యవసరంగా మారిపోయాయని, వాటిలో మనం ఉపయోగించే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ తదితర అప్లికేషన్ల ద్వారా మన పూర్తి డేటా సమాచారం రాబట్టి మన సొమ్మును లూటీ చేస్తున్నారని, మనం కనీస జాగ్రత్తలు తీసుకుంటే అటువంటి వారి నుండి తప్పించుకోవచ్చని తెలియజేశారు. అవసరమైనంత వరకే సోషల్ మీడియాను ఉపయోగించుకోవాలని, అనవసర లింకులకు దూరంగా ఉండాలని సూచించారు.
అందరికీ నమస్కారము. నా పేరు G Ravikumar, sub inspector of police, Madanapalle two town police స్టేషన్లో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు అనగా రెండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో ఉమెన్స్కి ఈ సైబర్ క్రైమ్ సంబంధించినది, అదేవిధంగా డ్రగ్స్కి సంబంధించినది, అదేవిధంగా ఉమెన్ ట్రాఫికింగ్, అదేవిధంగా ఈ మిస్సింగ్ కేసెస్ గురించి కూడా ఈరోజు పిల్లలందరికీ కూడా అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.
మహిళా డిగ్రీ కళాశాల నందు ఈరోజు ఎస్ఐ గారు రవికుమార్ని పిలిపించి అమ్మాయిలకు సైబర్ క్రైమ్ పైన, ఉమెన్ ట్రాఫికింగ్ పైన, డిజిటల్ క్రైమ్ పైన, వీటి అన్నిటిపైన అవగాహన కల్పించాలని ఈరోజు పిల్లలకు అవగాహన సదస్సుని అరేంజ్ చేశాము. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ రవి రామ్మూర్తి గారు, ఎస్ఐ గారు రవికుమార్ గారు ఇద్దరు కూడా వీళ్ళకు బాగా దాని మీద అవగాహన కల్పించి పిల్లలతో పాటు వాళ్ళ యొక్క పేరెంట్స్ని కూడా దీంట్లో బాగా అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము ఆర్గనైజ్ చేసాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మరియు మా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో మా మదనపల్లి టూ టౌన్ సిఐ గారు కె శ్రీ రామచంద్ర గారి యొక్క పర్యవేక్షణలో మన మదనపల్లి ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో మన ప్రిన్సిపాల్ మేడం గారు కృష్ణవేణి మేడం గారి యొక్క సభాధ్యక్షతన మా ఎస్ఐ గారు రవికుమార్ గారు వచ్చి ఈ యొక్క సైబర్ సెక్యూరిటీ సంబంధించి రోజు రోజుకి సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. అలాగే ఈ ఆడపిల్లల పట్ల కూడా అక్కడక్కడ కూడా సోషల్ మీడియాలో లైంగిక వేధింపులు జరుగుతున్నాయనే విషయం పైన ప్రభుత్వం అప్రమత్తం చేయమని ఆదేశించడంతో దానివల్ల జరిగేటటువంటి అనర్థాలు ఏంటి, దానివల్ల ఎన్ని ఇబ్బందులు పడతాయి, దానివల్ల మీరు ఎలా ఇబ్బందులు ఎదుర్కోవాలి ఒకటి. రెండవది, ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి అపార్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైనా మీకు ఫోన్ చేసి ఓటీపీలు అడిగితే దయచేసి ఇవ్వద్దండి. అలాగే డిజిటల్ అరెస్టులు అని చెప్పి వాళ్ళు అనవసరంగా పోలీస్ ఆఫీసర్స్ డీపీ పెట్టుకొని చెప్తుంటారు. ఇవన్నీ కూడా నమ్మకూడదని చెప్పి మేమంతా కూడా మా ఎస్ఐ గారితో పాటు నేను మేము వివరించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ప్రిన్సిపాల్ మేడం గారికి ధన్య అధ్యాపక బృందానికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విద్యార్థులకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు చైతన్యం తీసుకురమ్మని చెప్పి ఈరోజు చైతన్యపరచడం జరిగినందుకు ధన్యవాదాలు.
ఫెంగల్ తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాలకు భూగర్భ జలాలు పెరిగాయి. మదనపల్లి నియోజకవర్గంలోని ఆదివారం రాత్రి సమయానికి ఇరవై ఐదు మిల్లీలీటర్ల వర్షపాతం నమోదైంది. ఫెంగల్ తుఫాను కారణంగా శనివారం ఓ మోస్తరు వర్షం కురిసినా అది సోమ ఆదివారాల్లో ఉదయం నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో ప్రజలు ఇళ్లలోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. ఈ వర్షం మరో రెండు రోజులు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. సోమవారం రాయచోటి కలెక్టర్ ఆదేశాల మేరకు విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు.
madanapalle పట్టణ సమీపంలోని సత్సంగ ఫౌండేషన్ సమీపంలో పడిపూజ కార్యక్రమం నిర్వహించారు. పడిపూజ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అయ్యప్ప మాలదారులు, భక్తులు పాల్గొని భజనలు చేశారు. ఈ ప్రాంతమంతా అయ్యప్ప స్వామి శరణు ఘోషతో మారుమ్రోగిపోయింది. అయ్యప్ప స్వామి వారికి భక్తులు పుష్పాభిషేకం నిర్వహించారు.
ఓం స్వాదుపవశతి మధుత్వనాంతరం శుద్ధోదక
హూప్ మున్సిపల్ హైస్కూల్ మాజీ ప్రధానోపాధ్యాయులు రత్నాకరం కంబరగిరి రాజు మృతదేహానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాళులు అర్పించారు. madanapalle పట్టణంలోని చర్చి బంగ్లా సమీపంలో మాజీ ప్రధానోపాధ్యాయులు గృహం వద్ద జరిగిన అంత్యక్రియలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఆయన కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
కాదు ఈడ తిరగల్లా, ఈడ ఆడుంటాయి.
ఓకే
అదేమి ఇది
ఓకేనా ఓకేనా.
చూడ, చెంబులో నీళ్ళు తీసుకోంటే రప్ప చెంబులో నీళ్ళు తీసుకుందామా? ఈ కుండ ఆడ పెట్టేద్దామా? అక్కడికి కుండ ఓ చేయండి అట్లా నీళ్ళకి ఏం వాళ్ళ ఇష్టం, కొట్టేవాళ్ళు కొట్టేయండి, అది దాన్ని ఏమి.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. ఫెంగల్ తుఫాను కారణంగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయం. ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా విజ్ఞప్తి. madanapalle పట్టణంలో పలు ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య చర్యలను పరిశీలించిన ఎమ్మెల్యే.
ఆన్లైన్ చేయడం కోసం madanapalle తహసీల్దార్ తనను వీఆర్ఓ ద్వారా లక్ష రూపాయలు డిమాండ్. వాస్తవం మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి ఆరోపణ. త్వరలో అధికారుల అవినీతిపై ఒక ఫోరం ఏర్పాటు చేసి పేదలకు ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తానన్న మాజీ ఎమ్మెల్సీ. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.